ఒకప్పుడు సుందరమైన అరణ్యంలో చిక్కు అనే పొడవాటి జిరాఫీ ఉండేది. తన పొడవాటి మెడ వలన చెట్లపై ఉన్న రుచికరమైన ఆకులు తినడం సాధ్యం అయ్యేది. కాని దీనివల్ల మిగిలిన జంతువులు చిక్కుతో స్నేహం చేయడానికి భయపడేవి. ఒకరోజు చిన్న కుందేలు చెట్టుపై ఉన్న నాసిపండు తినాలనుకుంది. కాని అది చాలా ఎత్తులో ఉండేది. చిక్కు అలా చూసి తన పొడవాటి మెడను వంచి ఆ పండును తీసుకుని కుందేలుకు ఇచ్చింది. కుందేలు సంతోషంతో ఆ ధన్యవాదాలు చిక్కు అని చెప్పింది. దీని తర్వాత చిక్కు తన పొడవైన మెడతో చిన్నపాటి సహాయం అందిస్తూ అరణ్యంలోని అన్ని జంతువులకు స్నేహితుడయ్యాడు. అందరూ కలిసి ఉండాలని, స్నేహం గొప్పదని అర్థమైంది. ఒకరోజు అరణ్యంలో భారీ వర్షం కురిసి చిన్న ఎలుగుబంటి పిల్ల ఒక లోతైన గుంటలో చిక్కుకుంది. ఎవరూ దాన్ని బయటకు తీసుకోలేకపోయారు. అప్పుడు చిక్కు తన పొడవాటి మెడను జాగ్రత్తగా వంచి తన మృదువైన నోటితో ఎలుగుబంటి పిల్లను ఎత్తి భద్రంగా భూమిపై ఉంచాడు. అందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఆ రోజు నుంచి అరణ్యంలోని అన్ని జంతువులు చిక్కును మిత్రుడిగా గౌరవించాయి. చిక్కు అర్థం చేసుకున్నది, సహాయం చేయగలగడం నిజమైన బలమే.
Like, share and subscribe for more videos.